ఈరోజు చందుర్తి మండల కేంద్రంలోని బీజేపీ మండల అధ్యక్షులు మొకిల విజయేంద్ర ఆధ్వర్యంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి దిష్టిబొమ్మ దహనం చేయడం జరిగింది. నిన్నటి రోజున రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు జూబ్లీహిల్స్ ప్రచారంలో భాగంగా ఆపరేషన్ సింధూర్ గురించి వల్గర్ గా మాట్లాడడం, ఒక ముఖ్యమంత్రి అనే స్థాయి మరిచి తన నోటికొచ్చినట్లు మాట్లాడడం ఆ స్థాయికి తగదు. కాంగ్రెస్ పార్టీ అంటేనే భారతదేశానికి వ్యతిరేక పార్టీ, పాకిస్తాన్ కు అనుకూల పార్టీగా రేవంత్ రెడ్డి మాట్లాడాయి. ఇకనైనా ముఖ్యమంత్రి స్థాయి మాటలు ముఖ్యమంత్రి తగ్గట్టుగానే ఉండాలి అని తప్ప చిన్న స్థాయిగా మాట్లాడి మాకు ముఖ్యమంత్రి ఉన్న విలువ తీసుకోవడం తగదు. ఎలక్షన్ టైంలో మాట్లాడండి, అంతేగాని ఇలా భారతీయ జనతా పార్టీని బద్నాం చేయడానికి మన దేశానికి సంబంధించిన విషయం కించపరిచే విధంగా మాట్లాడడం ఈ కాంగ్రెస్ పార్టీకి అలవాటుగా ఉంది. ఎలక్షన్ లో భాగంగా మీ లబ్ధి కోసం ఇలా నోటికొచ్చినట్లు మాట్లాడడం, ఇలాంటి వ్యాఖ్యలు చేసినట్లుగా కాంగ్రెస్ పార్టీకి ప్రజలు బుద్ధి చెప్తారు. ప్రజలు అన్ని గమనిస్తున్నారు. రేపు జూబ్లీ హిల్స్ లో గెలిచే పార్టీ భారతీయ జనతా పార్టీ అని ఆ అక్కస్తో ఇలాంటి వ్యాఖ్యలు చేయడం జరుగుతుందని, ఒక ముఖ్యమంత్రి స్థాయి ఉండి ఇలా మాట్లాడడం రేవంత్ రెడ్డికి తగదు. రేపటి రోజున గెలిచే party Jubilee Hills Bharatiya Janata party. ఇలాంటి వ్యాఖ్యలు మరలా చేసినా భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమం నిర్వహించడానికి భారతీయ జనతా పార్టీ ప్రతి కార్యకర్త కంకణం కట్టుకుని ఉన్నారు. ఖబర్దార్ రేవంత్ రెడ్డి, ఇకనైనా మీ మాటలు అంటిపెట్టి మీ పనితీరు మీరు చేసుకోండి. పార్టీని బద్నాం చేసే విధంగా చేస్తే మాత్రం ఊరుకునేది లేదు. ఈ కార్యక్రమంలో జిల్లా కౌన్సిలింగ్ మెంబర్ పోసెట్టి రాకేష్, మండల ప్రధాన కార్యదర్శి పెరుక గంగరాజు, యువమోర్చా మండల అధ్యక్షుడు మోత్కుపల్లి రాజశేఖర్, కిసాన్ మోర్చా మండల అధ్యక్షుడు చింతకుంట సాగర్, సీనియర్ నాయకులు చినుముల హనుమయ్య చారి, మట్కా మల్లేశం, బందల వెంకటేష్, బోరగాయ తిరుపతి నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
నిన్నటి రోజున రాష్ట్ర ముఖ్యమంత్రి గారు మరి రేవంత్ రెడ్డి గారు జూబ్లీ ఎలక్షన్ ప్రచారంలో భాగంగా మరి భారత్ పాకిస్తాన్ మధ్య మొన్న మొన్నటి రోజున మొన్న గత కొంతకాలంగా యుద్ధ వాతావరణం ఏర్పడి మరి భారత్ పాకిస్తాన్ ఉగ్రవాదులను ఏ విధంగా మట్టుపెట్టిందో యావత్ ప్రపంచానికి తెలిసింది. కానీ మన రేవంత్ రెడ్డి సర్కార్కు ఇప్పుడున్న జూబ్లీ ఎలక్షన్లో ఉన్న శ్రద్ధ, అతనికి యుద్ధం జరిగిందా లేదా అని ఇంట్లో ఉన్నాడో ఎక్కడ ఉన్నాడో తెలియదు, కానీ అతనికి ఆ విలువలు తెలియకుండా అయిపోయినాయి. మరి ఖబర్దార్ రేవంత్ రెడ్డి, మరి ప్రపంచమే ఇలా ఇండియా పాకిస్తాన్ మీద ఇండియా గెలిచింది అని ఒక యుద్ధ వాతావరణం క్రియేట్ చేసి ఇరవై ఆరు మంది భారత అమాయక ప్రాణాలు బలి ఉన్నటువంటి పాకిస్తాన్ను మరి ముడ్డి మీద తన్నిందని ఒక ఒక ముఖ్యమంత్రిగా ఉన్నారు. ఆ మాట మీరు మాట్లాడచ్చా? మరి మీరు సమాజానికి ఏదైతే ఈ విషయాలు మాట్లాడుతున్నారో మరి కొంచెం అవగాహన లేకుండా మీరు జూబ్లీ ఎలక్షన్లో ప్రచారంలో మీ పార్టీ ఇచ్చిన ఆరు గ్యారెంట్ల విషయంగా మీరు ప్రచారం చేయండి. కానీ మరి ఇండియా పాకిస్తాన్ అని అక్కడ ఇష్టం ఇష్టమానుసారంగా మాట్లాడుతున్నారు. మరి ఇంకోసారి ఇదే విధంగా మరి మళ్ళోసారి కూడా మరి భారతదేశం గురించి ఇలాగే మీ వైఖరి ఉంటే రానున్న రోజుల్లో కూడా భారతీయ జనతా పార్టీ సైనికులు ఒక్కొక్కరు కాంగ్రెస్ పార్టీ నాయకులకు తగిన బుద్ధి చెప్పే సమయం దగ్గర పడ్డది. ఎందుకంటే మరి పాపం ఇరవై ఆరు మంది వాళ్ళ ప్రాణాలు కోల్పోయి మరి వాళ్ళ కుటుంబాలకు దూరమై వాళ్ళు అనవసరంగా వాళ్ళు జమ్మూ కాశ్మీర్ పర్యటన భాగంగా వాళ్ళు ఉగ్రవాదులు వాళ్ళని మట్టు పెడితే మరి ఇలా వాళ్ళకి ఇచ్చే విలువ ఇదేనా రేవంత్ రెడ్డి గారు? మీరు మీ ప్రచారంలో ఓటు బ్యాంక్ ఓటు బ్యాంకు మీరు ఈ ఓట్లు గెలిపి గెలవాలని మీరు చూడండి, కానీ దేశాన్ని ఇష్టానుసారంగా మీరు వల్గర్గా మాట్లాడితే భారతీయ జనతా పార్టీ సైనికుడు ఊరుకునే పరిస్థితి లేదు. మీరు ఏదైనా ఇప్పటికే తెలంగాణ ప్రజలు కాంగ్రెస్కు ఎక్కడ కూడా మీకు ఇచ్చిన ఆరు గ్యారెంటీలు నెరవేర్చలేరు. మరి మిమ్మల్ని నమ్మే పరిస్థితి లేదు. మీ ఓటమి అనేది నిన్నటి మాటల్లోనే తెలిసిపోయింది. జూబ్లీ హిల్స్ లో మరి మా భారతీయ జనతా పార్టీ అభ్యర్థి ఆడ గెలవడానికి ఇలా సర్వేలు కూడా చెప్తా ఉన్నాయి. అదేవిధంగా అక్కడ మీరు నిన్న మాట్లాడిన మాటకు మరి గతంలో కూడా కేసీఆర్ కూడా అదే విషయం అదే అవలంబించిండు. ఈసారి మీరు కూడా అదే అవలంబిస్తున్నారు. మీకు రానున్న రోజుల్లో కూడా ఏ గతి పడుతుందో మా భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు నాయకులు కూడా మీకు.
నిన్నటి రోజున తెలంగాణ ముఖ్యమంత్రి గారు చేసిన వ్యాఖ్యల్ని భారతీయ జనతా పార్టీ తరఫున మరి తీవ్రంగా ఖండిస్తున్నాం. రాజకీయాలుంటే మరి అవి రాజకీయ పార్టీల మధ్యనే ఉండాలి కానీ మరి దేశం యొక్క విలువను తగ్గించే విధంగా ఉండకూడదు. మరి అది ముఖ్యమంత్రి మాట్లాడిన మాటలు మరొకసారి కాంగ్రెస్ పార్టీ పరిస్థితిని అద్దం పట్టేలాగా ఉన్నాయి. మరి అది ముఖ్యమంత్రి తప్పు కాదు, ఆ పార్టీ తప్పు. ఆ పార్టీ నాయకులు ఒకరు పాకిస్తాన్ను ప్రేమిస్తానంటారు, వాళ్ళ నాయకుడు ప్రధానమంత్రి అభ్యర్థి అయినటువంటి రాహుల్ గాంధీ గారు మరి మన సైనికులు పాకిస్తాన్ వాళ్ళను మట్టు పెట్టారంటే ఫోటోలు కావాలి, ప్రూఫ్లు కావాలని అడుగుతారు. మరి నిన్నటి రోజున మన ముఖ్యమంత్రి గారు భారతదేశాన్నే యావత్ భారతదేశాన్ని అవమానించే విధంగా పాకిస్తానోడు మన ముడ్డి మీద తన్నాడని ఈయన మాట్లాడతాడు. మరి దేశం పట్ల ఈ చంచలత్వం, ఈ మీకు నిబద్ధత లేకపోవడం అనేది మీ పార్టీ యొక్క విధానాన్ని మరొకసారి ఎత్తి చూపుతుంది. మీకు ఏమాత్రం రాజకీయ అవగాహన ఉన్నా కూడా ప్రత్యర్థి పార్టీలతో కొట్లాడండి తప్ప మరి జాతి గౌరవాన్ని మీ రాజకీయాల కోసం మీరు తాకట్టు పెట్టకండి. మరి ఇంకొక విషయం కూడా, అక్కడ జరుగుతున్న ఉప ఎన్నిక, జూబ్లీహిల్స్ లో జరుగుతున్న ఉప ఎన్నికలో మరి ఓటమి ఖాయమని ఆయనకు అర్థమైన పక్షంలో మరి ఏం చేయలేని పరిస్థితిలో ముఖ్యమంత్రి ఆ విధంగా మాట్లాడాడు. ఆ ఓటమి అనేది ఆయన మాటలోనే కనబడుతుంది. మరి మరొకసారి భారతీయ జనతా పార్టీ తరఫున దేశాన్ని కించపరిచేలా ఎటువంటి వ్యాఖ్యలు చేసినా కూడా ఊరుకునేది లేదని హెచ్చరిస్తున్నారు.